Welcome to PJ News. మనతో పాటు చిలకలూరుపేట నుంచి కొంతమంది యువ నాయకులు వచ్చారు. జనసేన పార్టీకి సపోర్ట్ చేయడానికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా తన వంతు ప్రచారం చేయడానికి అని వచ్చారు. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది చిలకలూరిపేట నియోజకవర్గం అంటున్నా. ఫస్ట్లో నేను వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్గా చేసినామన్నా. కానీ అక్కడ వైఎస్ఆర్ పార్టీ గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత రజనీ గారు ద్వారాగా బినామీలు వాళ్ళంతా కలిసి అంతా రివర్స్లో చేసేస్తున్నారు. అంటే అక్కడ లోకల్లో ఏం చేస్తున్నారంటే వాలంటీర్లు పెట్టేసి ఇంటింటికి తిప్పించేసి కొంచెం వాలంటీర్ల ద్వారాగా పింఛను, ముసలి పింఛను కట్ చేపించడం కానీ, ఏదన్నా ఇతర పార్టీలకి అనుకూలంగా ఉండాలని భయపెట్టడం, ఇలాంటివి చేసుకుంటూ వస్తున్నారు. లోకల్గా ఏమవుతుందంటే అక్కడ చెరువు ఉందన్నమాట. 118 ఎకరాల చెరువు ఉంది. ఆ చెరువు వైసీపీ పార్టీ వాళ్ళు కబ్జా చేసినారు. దాని గురించి మీరు ఎందుకు ఇలా చెరువు కబ్జా చేసేసి గోతులు పెట్టేస్తున్నారు, 70 అడుగులు 90 అడుగులు అని చెప్పి మేము మాట్లాడాము. మాట్లాడితే ఫస్ట్ బెదిరించారనమాట. నువ్వు ఎక్కువ మాట్లాడితే కొడతాము, కేసులు పెడతాము, ఇవన్నీ కొంచెం జాగ్రత్త చేసుకొని మా వాళ్ళు చెప్పించినారు. తర్వాత మా వాళ్ళు వచ్చేసి నీ వల్ల మా ప్రాబ్లం అయిపోతుంది, నువ్వు రాజకీయంగా తిరగొద్దు అని చెప్పి మా వాళ్ళు నాకు కొంచెం సీరియస్గా చెప్పడం జరిగింది. నేను సర్లేని సైలెంట్గా ఉండిపోయాను. మళ్ళీ ఆ తర్వాత ఊరు పక్కనే చెరువు ఉందన్నమాట. ఆ మంచినీళ్ళ చెరువు అని ఒక 7 ఎకరాల చిల్లర ఉంటుంది, దాన్ని కూడా కబ్జా చేసినారు. అలాగే మా ఊరు కాడ ఒక కొండ ఉంది, పెద్ద కొండ, క్వారీ కొండలో. ఆ క్వారీ కొండ కూడా ఒక నెలకు వచ్చేసి 150 కోట్లు ఆదాయం అనమాట. అది కూడా బాగా గోతులు పెట్టేసి బ్లాస్టింగ్ కొట్టి ఇలాంటివి చేస్తున్నారు. ఊళ్ళల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రాళ్ళు వచ్చేసి ఊరు మేము పడిపోవటం, ఇలా మీద డస్ట్ పరంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, పంటలు కూడా నష్టపోతున్నారు. దాని గురించి మాట్లాడాము. మాట్లాడేసి మా ఊర్లో సుశానం ఉంది, ఆ సుశానం బాగా అడవి అయిపోయింది. రోడ్లు మొత్తం ఇదిగా ఉన్నాయి అనమాట, బాగాలేదు, అసలు ఏం బాగుండట్లేదు. ఎవరైనా రైతులు బాగున్నా సరే ఇబ్బంది పడుతున్నారు. కరెంటు కోత చేసేస్తున్నారు, అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఎందుకు మీరు ఇలా చేస్తున్నారని మాట్లాడితే ఇంకొకటి బెదిరింపులు, కేసులు పెట్టడం, ఎస్టీ కేసులు పెట్టడం, బెదిరింపులు, చంపేస్తాం అని చెప్పి ఇది చేస్తున్నారు. ఇంకా నేను రివర్స్ అయిపోయినా పూర్తిగా. మేము వైఎస్ఆర్ పార్టీకి టీడీపీ అధికారం ఉన్నప్పుడు కళ్యాణ్ గారు చెప్పినా సరే మేము వైఎస్ఆర్ పార్టీని నమ్మేసుకుని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డికి ఓటేసి గెలిపించినప్పుడు ఇవాళ అధికారంలోకి వచ్చి మీరు ప్రజలను భయపెట్టేసి ఇబ్బంది పెట్టేసి కేసులు పెట్టేసి ఇలా కొట్లాట చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను రివర్స్ అయిపోయినా. రివర్స్ అయిపోయిన తర్వాత నా మీద కేసులు పెట్టడము, 2-3 సార్లు అటాక్ చేపించడము, భూములు లాగేసుకోవటము, పట్టా భూమి కూడా పట్టా లేకుండా చేసేయటము,
అంటే స్థానిక ఎమ్మెల్యే రజనీ గారికి కన్సర్న్లో తెలిసే జరిగినాయి ఇవన్నీ.
ఇవన్నీ రజనీ గారికి తెలిసే జరిగింది. రజనీ గారికి తెలియకుండా ఎలా జరుగుతుంది? ఆమె తెలియకుండానే ఎస్టీసీ కేసు పెట్టేసి ఆమె కాడి నుంచి ఫోన్లు వచ్చినాయి ఎస్ఐ పోలీస్ స్టేషన్ కాడికి, ఎడ్లపాడు, అది ఎడ్లపాడు మండలం వస్తుందండి. ఎస్ఐ గారికి ఫోన్ వస్తే ఎస్ఐ గారు ఎంత ఇబ్బంది పెట్టారంటే అంత ఇబ్బంది పెట్టి కొట్టి.
అంటే మీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టడానికి మీ సామాజిక వర్గం ఏంటి?
మేము వడ్డీ రాజులం అండి, వడ్డీ రాజులం అండి.
వాళ్ళు అక్కడ లోకల్ ఎస్టీలు ఉంటారు సార్, వాళ్ళ చేత పెట్టించారు. మా ఊళ్ళో రెండే కులాలు ఉంటాయి, వడ్డీరాజులు, ఎస్టీ మాలళ్ళు ఉంటారండి, అంతే.
ఓకే.
ఆ రెండు కులాలు తప్ప ఇంక వేరే ఉండు. ఇలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. రోడ్లు ఎక్కడెక్కడ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే రోడ్లు వేసేసినారు. ఆ రోడ్లు పగలగొట్టేయటము, సైడ్ కాలువలు లేకుండా చేయటము, అదంటే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము వేపిస్తామని చెప్పటము, ఎవరన్నా గట్టి మాట్లాడితే ఎందుకన్నా బాగా చేపిస్తామని చెప్పటం, మొత్తం పగలగొట్టేసి మళ్ళీ డబుల్ బిల్లు పెట్టేసుకున్నారు. బిల్లులు అయిపోయినాయి కానీ ఏ పని జరగట్లేదు. సరే అని చెప్పి నేను జనసేన పార్టీ తరఫున తిరుగుతుంటే కొంతమంది నాకు సపోర్ట్గా నిలబడ్డారన్నమాట. నిలబడితే నేను మా ఊర్లో సైడ్ కాలువలు కానీ, డ్రైనేజీలు కానీ, ఆ మంచినీళ్ళ చెరువు దగ్గర కొంచెం బావి ఉంది, మంచినీళ్ళ బావి అని, అది బాగు చేయటం కానీ, సుశాల కంపాన్ని బీకేయటం కానీ అవన్నీ చేశాను. చేసిన తర్వాత దానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున కొంచెం బెదిరింపులు వచ్చినాయి. నేను గట్టిగా మాట్లాడాను. గట్టిగా మాట్లాడితే మా వాళ్ళకి ఏం చెప్పారు, ఇంకా లాభం లేదు, ఇలా చేస్తే మీ వాడిని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతే మీ ఇళ్ళల్లో అమ్మఒడి పథకం రాదు, మీ భూములు కొంచెం ఇబ్బంది పడతాం అన్ని విధాలుగా అని చెప్పి మా వాళ్ళని భయపెట్టారు. ముసలి వాళ్ళ పెన్షన్ ఇది ఆపేస్తామని భయపెడితే వాళ్ళు ఏం చేశారు, అయ్యా వాడు మా మాట లెక్క చేయట్లేదు, వాడు వినడు ఇక.
అంటే వాలంటీర్లతో భయపెట్టడానికి పారదర్శకమైన పాలన ఉంది, వాలంటీర్ల వ్యవస్థ పెట్టాను, వాలంటీర్లు అంటేనే ప్రజాసేవ కోసం అని చెప్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు.
లేదండి, వాలంటీర్లు అంటే ప్రజల సేవలు కాదండి. ప్రజల్లో ఏ పార్టీకి అనుకూలంగా ఉంటున్నారో వాళ్ళని తెలుసుకొని వాళ్ళ వీక్నెస్ పట్టుకొని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఇలా చేస్తున్నారు. వాలంటీర్ వల్ల 10% మంచి ఉంటే 90% చెడే ఉందండి, ఏ విధంగా చూసుకున్నా సరే. సార్ 5,000కి ఏమొస్తుంది సార్ జీతం? డిగ్రీ చదివి బీసీలు చేసి ఎంబీఏ బిఎల్ చేసిన వాళ్ళకి 5,000కి ఏమొస్తుంది? నెలకు రూపాయి జీతం తీసుకుంటున్నాను అన్న జగన్మోహన్ రెడ్డికి ఏమో 2014 ముందేమో 600 కోట్ల చిల్లర ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి తలకి నా ఆస్తులు వచ్చేసి 750 కోట్లు దాటిపోయింది. మరి 5,000 తీసుకున్న వాళ్ళు బతుకులేమో ఇంకా అడుగున పడి అప్పులు పాడైపోయి రోడ్డును పడుతున్నారు చాలా మంది వాలంటీర్లు. మరి ఇది ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు మొన్న రీసెంట్గా భూమి సర్వే పెట్టారు, డ్రోన్ సర్వే పెట్టారు. డ్రోన్ సర్వే పెట్టేసి ఎక్కడెక్కడ పౌర మోకలు ఉండి అవి మొత్తం అబ్జర్వేషన్ చేసేసి అవి మొత్తం వైసీపీ బినామీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ ఊరు నుంచి మా ఊరు నుంచి వలసలు పోతారండి కొంతమంది. ఆ వలసలు పోయిన వాళ్ళ భూములు, ఆ పట్టా భూములు కూడా వైసీపీ బినామీ మీద మార్చేసుకున్నారు. ఇవన్నీ మాట్లాడితే బెదిరింపులు ఏకంగా మా ఇంటికి వెళ్ళేసి అయితే ఇంకా మీరు మీ వాడిని మీ ద్వారా ఇబ్బంది పెడతారు, మీ చేతుల్లో కంట్రోల్ చేయకపోతే మేము ఏదో ఒకటి చేస్తామంటే మా వాళ్ళు కూడా చెప్పేసారంట, మా మాట ఏంటలేదు అయ్యా, మరి ఏం చేస్తాము సరే మీరు చంపేసుకుంటే చంపేసుకుని, మా వాడు మా మాట ఏంటలేదు అని చెప్పి చెప్పారంట. ఇంకా దాడికి వచ్చిన ఒకటే చెప్పిన, మీరు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు, చేయట్లేదు, ఏదన్నా చెడు పని జరుగుతుంది మేము వచ్చి మాట్లాడితే చంపుతాం బెదిరిస్తాం కేసులు పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు. సరే ఏ మాత్రం చంపుతారో ఏ మాత్రం కేసులు పెట్టి ఇబ్బంది పెడతారో రాండి, నేను రెడీ, నేను చనిపోవటానికి రెడీ. జనసేన వల్ల నిజ నిజాలు ఏంటో మాకు బాగా అర్థమైంది. ఇప్పుడు కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా నిజమే. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, యువతలో మార్పు రావాలి, ఎవరి జేబు నుంచి రూపాయి తీసి పెట్టట్లేదు, ఇదంతా ప్రజల సొమ్ము, ప్రజలు కట్టిన ప్రజాధనం పన్ను వల్ల వచ్చింది డబ్బుతో వాళ్ళు ఇలా చేస్తున్నారు. రూపాయి పెట్టి 10 రూపాయలు లాక్కుంటున్నారు అన్నారు. కళ్యాణ్ గారు చెప్పింది నిజమే, రూపాయి పెట్టేసి 100 రూపాయలు లాగేసుకుంటున్నారండి, ఇది వాస్తవం. ఇప్పుడు రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి గురించి, యువత జాబుల గురించి మాట్లాడితే వాళ్ళు దేని గురించి చెబుతున్నారండి? ప్రత్యేక హోదా అడిగారు పవన్ కళ్యాణ్ గారు, దానికి సమాధానం చెప్పారా? పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళ గురించి మాత్రం చెబుతున్నారు, 4 పెళ్లిళ్ళ గురించి మాత్రం చెబుతున్నారు. యువత ఉద్యోగ వృత్తి గురించి మాట్లాడారు, దానికి ఏమన్నా సమాధానం చెబుతున్నారు? అదంటే పవన్ కళ్యాణ్ వల్ల అయిపోయినాయి, 4 పెళ్లిళ్ళ వల్ల అంటున్నారు. ఏది అడిగినా సరే పవన్ కళ్యాణ్
అమ్మాయిలు మిస్ అయ్యారు కూడా అని కూడా పవన్ కళ్యాణ్ గారు.
సార్ కళ్యాణ్ గారు చెప్పిన దానిలో వాస్తవం సార్. అమ్మాయిల మిస్సింగ్ వాలంటీర్లు ఇప్పుడు ఎలా ఉందంటే సార్, ఊరు ఊరు 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ అంటున్నారు. అన్నిట్లో 35% నిజాయితీ పనిచేస్తే 75%, 65% స్వార్థంగా పనిచేస్తున్నారు సార్. ఏ ఇంట్లో వాళ్ళ వీక్నెస్, ఈ ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉండారో, ఆ ఇంట్లో మగ దిక్కు ఉందా లేదా, ఇలాంటివన్నీ తెలుసుకోవటము, దాని ద్వారా అక్కడ లోకల్ లీడర్స్కి మెసేజ్ పెట్టడం, వాళ్ళ నెంబర్లతో సహా ఆధార్ కార్డు నెంబర్తో సహా పెట్టడం, వాళ్ళకి ఇతర రాష్ట్రాల్లో మీకు జాబ్ ఉంది, ఈ జాబ్కి ఎంత వస్తుంది, మీకు వంట పని ఉంది, ఇంట్లో వసతులు కల్పిస్తారు, నెలకు 15,000 జీతాలు ఇస్తారని చెప్పి మాయమాలు చెప్పడం, ఇక్కడ నుంచి వీళ్ళకి మాయమాలు చెప్పి కుటుంబం స్విచ్ పెట్టేసి వీళ్ళ నుంచి వాళ్ళని ముంబై, ఢిల్లీ ఇలా తరలించడం, ఇలా 30,000 మంది చిల్లర పైనే మిస్సింగ్ అయ్యారు. అది వాస్తవమే సార్. వాలంటీర్ల ద్వారా మహిళల మిస్సింగ్ అనేది చాలా వాస్తవం. అది కాదని చెప్పి వాలంటీర్లు ఏమైనా చెప్పమని చెప్పండి, అది నిజమండి. 33,000 మంది మిస్ అయిన సంగతి నిజమే వాలంటీర్ల ద్వారా కానీ నేను చెప్పను, కానీ కొంతమంది ద్వారా మట్టుకు అది జరిగింది చాలా. అలాగే చాలా ఇళ్లలో కూడా వాలంటీర్స్ వ్యవస్థ వల్ల ఫ్యామిలీస్లో కొంచెం ఇడిబాటు కూడా వచ్చేసింది అనమాట. అంటే ఈ వాలంటీర్లు ఏంటంటే మగవాళ్ళు ఇంట్లో లేని టైంలో వెళ్ళటము, మాట మాట కలపటము, మన ప్రభుత్వం ద్వారా పథకాల గురించి వివరించడము, వాళ్ళ వీక్నెస్ తెలుసుకోవటం, ఆ దేశకెళ్ళి అవతల చెప్పటం, అవతల శారీరకంగా ఇబ్బంది పెట్టడం, ఇలాంటి చాలా ఇళ్లలో జరుగుతుంది, చాలా ఊళ్ళలో జరుగుతుంది. ఇది నిజమే సార్. కళ్యాణ్ గారు చెప్పింది అబద్ధం కాదు. వైసీపీ ప్రభుత్వం తను చేసిన తప్పులు కప్పుచ్చుకోవడానికి ఎస్ఎఫ్ కక్కుతుంది తప్ప నిజాలైతే ఏముండవు. ఇప్పుడు కళ్యాణ్ గారు ఏ కాడికి అభివృద్ధి గురించి, యువత గురించి మాట్లాడుతున్నాడు, భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు, ఏపీ ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నాడు. ఇన్ని మాట్లాడుతుంటే వాళ్ళు కేవలం కళ్యాణ్ గారి పర్సనల్ విషయం చెబుతున్నారు, కానీ వాళ్ళు ఆంధ్రాకి తెచ్చింది ఏంటి? ప్రత్యేక హోదా గురించి ఏమైనా మాట్లాడారా? పోనీ జనవరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, చేశారా? అది లేదు. పోనీ ఈ సంవత్సరం వచ్చేసి ఇంతమందికి మహిళలకి మేము పింఛన్కి, అదే 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 18 పింఛన్ అన్నారు కదా, ఎంతమందికి అప్లికేషన్ పెట్టుకున్నారా, ఎంతమందికి వస్తున్నాయి దాని గురించి అని చెప్పారా? ముసలి వాళ్ళకి ఎంతమంది పింఛన్ అప్లికేషన్ పెట్టారా, ఎంతమందికి వస్తుంది దాని గురించి అని చెప్పారా? మా ప్రభుత్వం నుంచి రైతు భరోసా ఎంతమంది పడుతుంది, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ద్వారా వాళ్ళు ఎంత ఇస్తున్నారు?
బటన్ నొక్కుతున్నా అంటున్నారు కదా.
ఏ బటన్ సార్? కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు తప్ప పేరు మార్చేసి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బులు మాత్రమే వేస్తున్నారు. అది బటన్ నొక్కి, అది జగన్మోహన్ రెడ్డి గారు జేబు నుంచి ఇచ్చింది కాదు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు వీళ్ళు బటన్ నొక్కేసి వాళ్ళ పేరు పెట్టేసుకున్నారు అంతే తప్ప వాళ్ళ జేబులో డబ్బులు ఏమీ లేదు కదా సార్.
సార్? ఇప్పుడు చదువుకున్న పెద్ద పెద్ద మేధావులు ఉండరు, మీడియా మిత్రులు ఉండరు, వీళ్ళందరూ కూడా దీని మీద గట్టి ప్రశ్నించి మనం మాట్లాడరు. ఎందుకంటే ఎక్కడికెక్కడ పాపం మీడియా రిపోర్టర్స్ మీద కూడా దాడులు, బెదిరింపులు, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడేసి భయపెట్టి ఆందోళన పెట్టేసి వాళ్ళని కూడా తొక్కేస్తున్నారు సార్. కనుక ఎక్కడి వరకు ఎందుకు సార్? ఇప్పుడు మన వివేకానంద గారి కేసే ఉందనుకోండి, సపోజ్ చూద్దాం. 2018 ముందు కోడికత్తి డ్రామా ఒకటి ఆడారు. ఆ తర్వాత వివేకానంద గారిని చంపేశారు కదా, దాని గురించి ఏమన్నారు? చంద్రబాబు గారు చేయించారు అని చెప్పి అన్నారు. ఆ తర్వాత మన ప్రభుత్వం అధికారం వచ్చింది, సిబిఐ కేసుకి ఎందుకు ఇవ్వలేదు సార్? ఎందుకు ఇవ్వలేదు? సిబిఐ కేసుకి ఎందుకు ఇవ్వలేదు? చేపించిందేమో భారతీరెడ్డి గారు, అది జగన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అది సిబిఐకి అయితే ఎక్కడ నిజాలు బయటపడతాయో అని చెప్పేసి అది బయటికి రాకుండా అవినాష్ రెడ్డి గారిని కాపాడుకుంటూ వస్తుంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండి.
ఫైనల్గా కూటమి ప్రభుత్వం వస్తుంది అంటారా, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా?
ధర్మం గొప్పది కాబట్టి కూటమి వచ్చిందని మేము అనుకుంటున్నాం సార్. మేము చిలకలూరిపేట నుంచి ఇంత దూరం తిరుగుతున్నాం కదా, ఎక్కడ పెట్టినా బెమరథం పెడుతున్నారు కూటమికి. ఇంకా కళ్యాణ్ గారి మీద అయితే ప్రత్యేక ప్రేమ చూపెడుతున్నారు, ప్రత్యేకంగా ఆయన రావాలి, పరిపాలన మారాలి, ఇక మా pithapuram నుంచే పరిపాలన మారిపోతుంది, అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం మొత్తం మార్పు వస్తుందని చెప్పి కోరుకుంటున్నారండి.